ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా భారతీయ జనతా పార్టీని ఎందుకు ఎన్నుకోవాలో ఈ సన్నివేశాన్ని నేను ఉపయోగించుకుంటాను. భారతీయ జనతా పార్టీ అంటేనే నియంతృత్వానికి దూరం, బంధుప్రీతికి దూరం, అవినీతికి దూరం, విశృంఖలత్వానికి దూరం. ఈ వీటన్నిటికీ దూరంగా ముందు కాబట్టే భారతీయ జనతా పార్టీని నందున నరేంద్ర మోడీ గారిని రెండవసారి ప్రధానమంత్రిగా మన భారతదేశం అంతా అంగీకరించింది. మరలా మూడోసారి ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మల్కాజ్గిరి నియోజకవర్గం తరపున భారతీయ జనతా పార్టీ etelarajender గారిని సెలెక్ట్ చేసింది. దాని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. etelarajender గారు కూడా గత ప్రభుత్వంలో నుంచి బయటకు వచ్చారు. ఏ విషయం మీద బయటకు వచ్చారు ఆయన? అక్కడ కూడా విపరీతమైన బంధుప్రీతి, అధికార దుర్వినియోగం, విశృంఖలత్వం, ఇవన్నీ అధికార దుర్వినియోగం ఇవన్నీ తట్టుకోలేక అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని వ్యతిరేకించి బలవంతంగా బయటికి రావాల్సి వచ్చింది. అలాంటి వ్యక్తి యొక్క మంచితనాన్ని గుర్తించి ఈయన అభినవ లాల్ బహదూర్ శాస్త్రి అని చెప్పి గుర్తించి ఆయన అలాగే పోరాటం చేస్తున్న విధానాన్ని పరిశీలించి బీజేపీ పార్టీలో ఆయన రావడం జరిగింది. అదే సమయంలో బీజేపీ పార్టీ ఆయన యొక్క ఉన్నత లక్షణాన్ని గురించి చూసి ఆనాడు హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడంలో భారతీయ జనతా పార్టీ ఎంతో తోడ్పాటును అందించింది. అలాంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ మల్కాజ్గిరి నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గంలో నిలబడటంలో మనమందరం ఎంతో కష్టపడి ఆయన్ని గెలిపించాలి. ఎందుకు గెలిపించాలి అంటే మల్కాజ్గిరి నియోజకవర్గం ఈనాటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఈనాటి ముఖ్యమంత్రి గత 5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గపు ఎంపీగా ఉన్నారు. ఎలాంటి ప్రాజెక్టులు తెచ్చారు, ఎన్ని నిధులు తెచ్చారు, ఏ విధంగా వినియోగించారు? ఆయన ఏకాడిగే రాజకీయాలు మునిగి తేలుతూ నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇలాంటి స్థితిలో మనం రాజేందర్ గారికి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏంటంటే, ఇక్కడ విద్యార్థులు చదువుకోవాలంటే ఒక సరైన లైబ్రరీ లేదు. ఒకే ఒక సెంట్రల్ లైబ్రరీ ఉంది ఆఫ్జల్గంజ్లో, ఇంకొక చిన్న లైబ్రరీ ఉంది చిక్కడపల్లిలో. ఈ కొత్తగా డెవలప్ అయిన ఈ హైటెక్ సిటీ సరౌండింగ్స్ కానీ, కూకట్పల్లి కానీ, లింగంపల్లి ఏరియాలకి విద్యార్థులకు సరైన చదువుకునే సదుపాయం లేదు. అంతేకాకుండా ఇక్కడ విద్యార్థులందరూ కొత్తగా పెడుతున్న సెంటర్లకు వెళ్ళి చదువుకోవడం కోసం రూములు సెలెక్ట్ చేసుకుని అద్దె పే చేస్తూ ఆర్థికంగా విపరీతమైన భారం మోస్తున్నారు. అలాంటి వాళ్ళకి రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇందు మూలంగా నేను రాజేంద్ర గారిని కోరుతున్నాను, అయ్యా మీరు రేపొద్దున ఎంపీగా ఎలక్ట్ కాబోతున్నారు. నేను బల్లగుద్ది చెప్తున్నాను, భారతదేశానికి ప్రధానమంత్రి మూడోసారి ప్రధానమంత్రి అవుతారు మోదీ గారు. అంటే మీరు గెలుస్తున్నారు. మీరు గెలిచినప్పుడు ఈ నియోజకవర్గ బాధ్యతలను సునిశ్చితంగా పరిశీలించి ప్రజలకు అవసరమైన ఇలాంటి సదుపాయాలను మీరు కలిగించవలసిందిగా కోరుతున్నాను.
ఈ సందర్భంగా మరొక విషయాన్ని మీ దృష్టికి తేదలుచుకున్నాను. భారతదేశంలో ఈ 10 సంవత్సరాల్లో ఎలాంటి మత విద్వేషాలు జరగలేదు. చాలామంది అనుకున్నారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మత కల్లోలు రగులుతాయి అనుకున్నారు. కానీ అవతల మైనార్టీలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇవాళ మొన్న యాక్సెప్ట్ చేసిన సిఏఏని కొంతమంది స్వార్థపర రాజకీయ నాయకులు, పార్టీ వాళ్ళు మాత్రం వ్యతిరేకిస్తున్నారు. కానీ నిజమైన మైనార్టీ నాయకులు ఎవరు, ప్రజలు ఎవరు వ్యతిరేకించట్లా. మనం ఏమంటున్నాము, ఇక్కడ ఉన్న వాళ్ళని మనం అడాప్ట్ చేసుకుంటున్నాము, మన దేశ పౌరసత్వం ఇస్తామంటున్నాం. బయట నుంచి వచ్చిన వాళ్ళని బయట పంపిస్తానంటున్నాం. ప్రజలు కూడా, ఇతర నాయకులు, ఇతర మతాల వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి సిఏఏని అమలు చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండాలి. ఇంకొక విషయం నేను మీకు దృష్టికి తేదలుచుకున్నాను. ఈ మధ్య ఇతర రాష్ట్రాల్లో ఒక చిన్న సంఘటన జరిగింది. మన అతను తన సొంత షాపులో కూర్చొని హనుమాన్ చాలీసా లాంటిది పెట్టుకుంటే దాన్ని పోతున్న వేరే వర్గం వారు వచ్చి ఆ వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. ఆ జిహాదీలు దాడి చేయడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఇలా జరిగిందా, వేరే రాష్ట్రంలో ఇలా జరిగిందా? రేపొద్దున ఇక్కడ కాంగ్రెస్ కూడా ఇక్కడ అధికారంలోకి వస్తే అలాంటి పునరావృతం కావాలని నమ్మకం ఏముంది? అలాంటి జరగకుండా ఉండాలంటే ఆ పార్టీలను ఓడించాలి. రాజేందర్ లాంటి నిబద్ధత కలిగిన, ధైర్యం కలిగిన మహోన్నత వ్యక్తులను మనం ఎన్నుకొని పార్లమెంటుకి పంపిస్తే అలాంటి సంఘటనలు ఇక్కడ జరగకుండా చూసుకుంటారు. మన ప్రధానిగా మోదీ గారు నిలబడతారు. 400+ సీట్లని ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదములు.